అన్నో కాకిలగం అవుతున్నట్టున్నది. ఇటు ఎండ కొడుతుంది, అటు ఆన పడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఎండ కొడుతుంది, అప్పుడప్పుడు ఆన అవుతుంది. ఏడవుతుంది ఏమో కాకిలగ్గం. మూడంతా వేరైపోయింది. ఒక గిడెట్ వస్తున్నావు. ఏం వచ్చినా గిడెట్ వచ్చినావు?
ఏ నీకోసం వచ్చిండ్రా.
నాతోనేం పని రా నీకు?
అరే నీకు సంగతి తెలియదారా?
ఏం సంగతిరా?
అరే మీ క్లాస్ లైలో పెళ్ళి అవుతుందిరా ఈరోజు.
ఓ లైలనా? దానికి మేము మా క్లాస్లో కాకి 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 అంటూ ఉంటుందిరా. దేవుడు కూడా ఫిక్స్ అయిపోయిండేమో కాకి లగ్గమని. ఈరోజు ఇటు ఎండ కొడుతుంది, అటు ఆన పడుతున్నది. అప్పుడే అనుకున్నా నేను ఏనో కాకి లగ్గం అవుతుంది అనుకున్నా. ఇదే ముచ్చట అన్నమాట.
అరే ఆమె నీకు పత్రిక లేదారా?
పత్రికలా? ఓల పత్రికలు చదవాలా, ఎన్నెన్ని పత్రికలు చదవాలా? ఇంట్లో చిన్న లైబ్రరీ అయిపోయింది ఆ పత్రికలతోని. పోస్ట్ ఆఫీస్లో పోస్టులు వచ్చినట్టు గడకొకటి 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 వస్తున్నాయి. ఎవ్వని చదవాలా, ఎన్నని చదవాలా? ఆ ఒక్కొక్క పత్రికకు ఒక్కొక్క వంద కట్నం పెట్టుకుంటా పోయినా నా బిగడి భూమమ్మ పడుతుంది. అన్ని పత్రికలు వచ్చినాయి.
ఒర్రియా ఆవురా పోయి, నాకు అన్నీ వస్తున్నాయిరా.
ఒరే పత్రికలు కాదురా, వింత వింత పత్రికలు కూడా వస్తున్నాయి నాకు. లేచిపోయిన వారి పెళ్లి పిలుపట. రేపు ఓలన్నా నువ్వు ఓల పెళ్లి పోతున్నావు అంటే లేచిపోయిన వారి పెళ్లి పోతున్నా నేను ఎట్లా చెప్పారా బాబు, నాకు అర్థమైతే లేదు.
అరే ఆవురా పోయి, నాకు కూడా వచ్చిందిరా విడాకుల వారి పెళ్లి పిలుపడా. ఎవరిని ఎట్లా పోవాలా?
ఎట్లా పోతావురా, ఏమని చెప్తావు? అలా పెళ్లి పోయేటప్పుడు ఓలా చెప్పకు, డైరెక్ట్ పోయి బాయ్, డైరెక్ట్ పోయి అన్నం తిని తర్వాత లేచిరా.
ఆగురా.
ఆగోనిక రాజేష్ గారు పెళ్లి కేంద్రం మస్తు మంది పోయినరు.
అరే ఆడు పెళ్లికి వచ్చిన వంద వంద ఇస్తానాడ్రా, అందుకే దేశం మంది పోయిలు.
అక్క అందుకని పోయినారు ఆడు పెళ్లికి అంతగా మంది.
ఆవురా.
నాకు చెప్పలేడు ఏంద్రాడు. నేను మా ఫ్యామిలీ మొత్తం పోతుంటిమి, వేరే చుట్టాలు కూడా ఫోన్ చేస్తుంటే రమ్మని, మంచిగా వంద మంది వస్తుండే.
రేపు నేను పెళ్లి చూపులకు పోతున్నా, ఎట్లయితుందేమో మరి.
ఏంది నువ్వేంద్రా చిన్న పోరాలు స్కూల్కి పోయినట్టు ప్రతిరోజు పెళ్లి చూపులకు పోతున్నావు?
ఏ అట్లా కాదురా మామ, వస్తున్నాయి మరి అట్లా. అరే నేను రేపు పెళ్లి చూపులకు పోతున్నాగా, పిల్ల నచ్చితే ఏమడగలరా?
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగు.
అగో గంత పెద్ద మాట అంటే ఏంద్రో?
ఆ మరి ఇప్పటి జనరేషన్ అంతా వేరున్నది, పెళ్లి చూపులో కొడుతాను పెళ్లి కొడుతాను అవుతున్నది. అందుకనే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని ఖచ్చితంగా అడుగు.
అరే అంత డైరెక్ట్ అడగలనారా? ఆమె ఏమనుకుంటుందేమో.
ఏమనుకుంటేంద్రా వాళ్ళు ఏమని అనుకోని అడగాల. ఇప్పుడు సిగ్గుపడి అడగలేమనుకో మళ్ళీ నువ్వు సిగ్గుపడాల్సి వస్తుంది, నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళవు.
అవు గట్లు మాట్లాడుతూ నీకేమైందిరా?
ఏం చెప్పమంటావురా, నేను కూడా నీకు తెలియకుండా రెండు పెళ్లి చూపులకు పోయినా, పెళ్లి చూపులకే పోయినా, పెళ్ళిళ్ళన్నీ వేరేలతో అయిపోయినాయి. అదేంటోరా, నేను పెళ్లి చూపులకు పోయిన ప్రతి అమ్మాయి వాళ్ళు ప్రేమించిన వాళ్ళతో లేచిపోటిల్లు.
అరే
కానీ నేను ప్రేమించిన అమ్మాయి వేరొడు పెళ్లి చూపులకు వస్తే ఆయన పెళ్లి చేసుకుని పోయింది.
అరే బాధపడకురా, అంతకంటే మంచోళ్ళు దొరుకుతారు.
అమ్మాయి గురించి తెలుసుకున్న తర్వాతనే చేసుకో.
పక్క అడిగిన తర్వాత అన్ని కనుక్కున్నాకనే చేసుకుంటారా పెళ్ళి.
సరే మరి.
సరేలే మరి, గివ్వి అడుగుదామా వచ్చి.
ఓ కరెంట్ వచ్చిందిరా, నేను పోతా.
సరే మరి రాత్రికి కలుద్దాం.
సరే సరే కలుద్దాం.
సరే సరే బాయ్ మరి.
సరే సరే బాయ్ బాయ్ బాయ్.